వెల్కమ్ టు మై ఛానల్ కలవారి కోడలు కనక మహాలక్ష్మి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి సత్యనారాయణ స్వామి రథం చేయడం కోసం సహస్రను రెడీ చేసుకుని పద్మాక్షి కిందకి వస్తూ ఉంటుంది అప్పుడు సహస్రకు విహారి కనిపిస్తాడు అమ్మ నువ్వు వెళ్ళు వస్తాను అని చెప్పి సహస్ర చెప్తుంది సరే త్వరగా రా సహస్ర అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది ఇంకా సహస్ర చాలా సంతోషంగా విహారీ దగ్గరకు వెళ్తుంది అప్పుడే లక్ష్మి కూడా రెడీ అయి కిందకి వస్తూ ఉంటుంది విహారీ లక్ష్మిని చూస్తూ ఉంటాడు బావింటి ఎదురుగా ఉంటే చూడకుండా అటు చూస్తున్నాడు అని సహస్ర అటు పక్కకు చూసేసరికి ఎదురుగా లక్ష్మి ఉంటుంది లక్ష్మిని చూసి సహస్ర బావా ఎదురుగా ఉన్నా పట్టించుకోకుండా ఆ లక్ష్మిని చూస్తావా ఇన్ని రోజులు మీరు ఆడుకున్నారు కదా ఇప్పుడు మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం ఏంటో తెలిసింది మీ ఇద్దరి మధ్య ఉన్న బంధాన్ని అడ్డు పెట్టుకుని మీతో ఆడుకుంటాను అని సహస్ర మనసులో అనుకుని వెంటనే విహారీని అగ్ చేసుకున్నట్టు చేస్తూ ఉంటుంది సహస్ర ఏం చేస్తున్నావు ఎవరైనా చూస్తారు అని చెప్పి విహారీ అంటాడు ఏంటి బావా చూస్తే మాత్రం తప్పేంటి ఇద్దరం భార్యాభర్తలమే కదా అని చెప్పి సహస్ర అంటుంది ప్లీజ్ సహస్ర ఇలాంటివి ఇష్టం ఉండదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు లక్ష్మితో చట్టాపట్టాలు వేసుకుని తిరగడం ఇష్టం కానీ వచ్చి కాస్త చేయి పట్టుకోగానే చిర్రు బుర్రులు ఆడుతున్నావు చెప్తాను నీ సంగతి అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటుంది ఇక లక్ష్మి చిన్నగా కిందకి వెళ్ళిపోతుంది రాబావ కిందకి వెళ్దాం అందరూ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది నువ్వు వెళ్ళు సహస్ర వస్తాను అని చెప్పి విహారీ అంటాడు ఇక అప్పుడే పద్మాక్షి సహస్ర విహారి ఇద్దరు కూడా కిందకి రండి పూజారి గారు వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటుంది రాబావ పంతులు గారు కూడా వచ్చారంట అని చెప్పి సహస్ర చెప్తుంది అత సహస్ర విహారి ఇద్దరు కలిసి కిందకు వెళ్తారు ఇద్దరిని ఇలా చూస్తుంటే దిష్టి తగిలేలా ఉంది మీ ఇద్దరికి సత్యనారాయణ స్వామి వ్రతం అయిపోయిన తర్వాత దిష్టి తీస్తాను అని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది అమ్మ అబ్బాయి అమ్మాయి రెడీగా ఉంటే రథంలో కూర్చోండి పూజ మొదలు పెడదాం అని పూజారి గారు చెప్తూ ఉంటారు అప్పుడు కాదంబరి సహస్ర ఒక్క నిమిషం ఆగవే ఇంటి కోడలు వేసుకునే హారం నీకు ఇచ్చాను కదా అది వేసుకోలేదేంటి అని కాదంబరి అడుగుతూ ఉంటుంది ఇదే కదా అమ్మమ్మ నువ్వు ఇచ్చిన హారం అని సహస్ర అంటూ ఉంటుంది అది కాదే ఇచ్చిన హారం వేరేది అని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది నువ్వు ఇచ్చిన హారం ఇది కాదా హారం ఎలా మారిపోయి ఉంటుంది అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది ఏం తెలిసే అని కాదంబరి అంటుంది ఇక అప్పుడు అంబిక లక్ష్మి దగ్గర ఉన్న హారం మార్చిన విషయాన్ని గుర్తు చేసుకుని లక్ష్మి రోజు నువ్వు అందరి చేతుల్లో అయిపోయినట్టేనే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది హారం ఇంతలో ఎలా మాయమైపోయింది అని కాదంబరి టెన్షన్ పడుతూ ఉంటుంది అమ్మ నువ్వు ఒక నిమిషం ఆగు అని చెప్పి అంబిక లక్ష్మి దగ్గరికి వెళ్ళి లక్ష్మి మెడలో ఉన్న హారాన్ని బయటకు తీస్తుంది అమ్మ నువ్వు ఇచ్చిన హారం ఇదేనా అని చెప్పి అంబిక కాదంబరిని అడుగుతూ ఉంటుంది అవునే ఇంటి కోడలు మాత్రమే వేసుకునే హారం అదే అది ఆ లక్ష్మి ఎలా వేసుకుంది అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది ఏ లక్ష్మి నీకు కాస్తైనా బుద్ధిందా ఇంటి కోడలు వేసుకోవాల్సిన హారాన్ని నువ్వు వేసుకున్నావు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది అమ్మ ఏం తెలియదమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది ఏది అడిగినా కూడా తెలియదు అంటావు అని చెప్పి పద్మాక్షి కనక మహాలక్ష్మి చెంపపై లాగి పెట్టి ఒక్కటిస్తుంది ఇక అప్పుడు కనక మహాలక్ష్మి వెళ్ళి సహస్రం మీద పడుతుంది సహస్రం మీద నుంచి లక్ష్మి లేవపోతూ ఉంటే సహస్ర తాళి లక్ష్మి తాళి ఒకదానికొకటి చిక్కుకుంటాయి ఇంకా అప్పుడు సహస్ర లక్ష్మి వైపు కోపంగా చూస్తూ వేసుకోవాల్సిన హారాన్ని నువ్వు వేసుకున్నదే కాకుండా తాలికి తాలిని ముడివేస్తావా తాళి ఉండకూడదు అని చెప్పి లక్ష్మి మెడలో ఉన్న తాళిని సహస్ర తెంపపోతూ ఉంటుంది అప్పుడు విహారి సహస్ర దగ్గరకు వచ్చి సహస్ర చెంపపై లాగి పెట్టి ఒక్కటిస్తాడు తాలి గురించి కాస్తైనా నీకు తెలుసా తాళి విలువ తెలిసిన వాళ్ళైతే తాళి తెంపరు అని చెప్పి విహారీ అంటాడు ఇక దాంతో పద్మాక్షి కోపం వచ్చి విహారీ ఏం చేస్తున్నావో అర్థమవుతుందా చావు అంచుల వరకు తిరిగి వెళ్ళొచ్చిన కూతురిని కొడతావా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది అత్త చావు అంచుల వరకు తిరిగి వెళ్ళొచ్చింది కాదనట్లేదు కానీ పవిత్రమైన తాళి విలువ తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే తాలి విషయంలో అలా ప్రవర్తించరు భారతదేశంలో తాలికి ఎంత ప్రాముఖ్యత ఉందో అందరికీ తెలుసు తాలి విలువ తెలియని వాళ్ళే ఇలా చేస్తారు తాలి విలువ కూడా తెలియని మూర్ఖురాల సహస్ర అని చెప్పి విహారి అంటూ ఉంటాడు విహారి తాళి కట్టావు కదా అని చెప్పి నోటికి వచ్చినట్టు కూతురు గురించి మాట్లాడితే ఊరుకోనని చెప్పి పద్మాక్షి అంటుంది తప్పు చేసిన కూతురిని సమర్థిస్తున్నావు అది తప్పు అని చెప్పడం నీకు తెలియదా అత్త అని చెప్పి విహారి అంటాడు సహస్ర కూతురు సహస్ర తప్పు చేసినా దాన్ని సమర్థిస్తాను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది సమయంలో గొడవలు అవసరమా పద్మాక్షి సత్యనారాయణ స్వామి రథంలో వద్దరిని కూర్చోనివ్వు ఏ లక్ష్మి నీ మెడలో ఉన్న హారం తీసి సహస్రకిచ్చే అని కాదంబరి చెప్తూ ఉంటుంది ఇక లక్ష్మి బాధపడుతూ తన మెడలో ఉన్న హారాన్ని తీసి సహస్రాకిస్తుంది చి ఇది వేసుకున్న హారాన్ని వేసుకోవాలా అని సహస్ర అంటుంది సహస్ర ఇంటి కోడలు మాత్రమే ఆహారాన్ని వేసుకోవాలని నీకు చెప్పాను కదా అని కాదంబరి అంటూ ఉంటే అయితే ఒక్క నిమిషం అమ్మమ్మ వసుద పిన్ని ఇలారా అని చెప్పి శాస్త్ర పిలుస్తుంది ఏంటి శాస్త్ర అని చెప్పి వసుద అడుగుతుంది హారంపై పసుపు నీళ్ళు చల్లి తీసుకురా అని చెప్పి వసుదకు సహస్ర చెప్తూ ఉంటుంది సరే సహస్ర అని చెప్పి వసూద కిచెన్లోకి వెళ్తుంది వసుదా వెనకే లక్ష్మి కూడా కిచెన్లోకి వెళ్తుంది లక్ష్మి హారం నీ దగ్గరకు ఎలా వచ్చింది సహస్ర నిన్ను కొడుతుంటే కనీసం అసలు ఏం జరిగిందో ఎందుకు చెప్పలేదు అని వసుదా అడుగుతూ ఉంటుంది యమునమ్మ ఇందాకలా చీర హారం తీసుకొచ్చి ఇచ్చారు అక్కడ ఉన్న హారమే యమునమ్మ తీసుకొచ్చి హారం అనుకుని వేసుకున్నానమ్మ మధ్యలో ఏం జరిగిందో తెలియదు అని చెప్పి లక్ష్మి వసుదాకు చెప్తూ ఉంటుంది సహస్ర పద్మాక్షి అక్క అంబిక అసలు ఏంటి ఎలా ప్రవర్తిస్తున్నారో కాస్త కూడా అర్థం కావట్లేదు లక్ష్మి అమ్మాయికురాలైనా నిన్ను కుడుతున్నారు తిడుతున్నారు చూడలేకపోతున్నాను ఎందుకమ్మా లక్ష్మి ఇన్ని బాధలు పుట్టింటికి వెళ్ళిపోమ్మ అక్కడ నిన్ను గాజు బొమ్మలా చూసుకుంటారు అని వసత చెప్తూ ఉంటుంది చచ్చిన తర్వాత శవమే అక్కడికి వెళ్ళాలి కానీ బ్రతుకున్న ప్రాణం పుట్టింటికి వెళ్ళటం అనేది జరగదు ఓసుదమ్మ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది పిచ్చి లక్ష్మి అని చెప్పి వసద అంటుంది ఇక అప్పుడే పిన్ని హారం శుభ్రం చేయడం పూర్తయిపోయిందా అని చెప్పి సహస్ర పిలుస్తూ ఉంటుంది ఆ వస్తున్న సహస్ర అని చెప్పి వసద హారం తీసుకెళ్ళి ఇస్తుంది ఇక సహస్ర హారం వేసుకుని బావ రాబావా సత్యనారాయణ స్వామి రథంలో కూర్చుందాం అని చెప్పి పిలుస్తూ ఉంటుంది ఇక విహారి చాలా కోపంగా వైపు చూస్తూ సహస్ర పక్కన సత్యనారాయణ స్వామి రథంలో కూర్చుంటాడు ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటాడు పూజ చేస్తూ ఉంటారు ఇక పూజ పూర్తయిపోయింది అని చెప్పి పం పంతులు గారు కథ చదువుతూ ఉంటారు కథ కూడా పూర్తయిపోయింది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు ఇక పంతులు గారు హారతిచ్చి అందరికీ కూడా ప్రసాదం పంచుకోండి అని చెప్పి పద్మాక్షి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటారు పంతులు గారు ఒక్క నిమిషం సత్యనారాయణ స్వామి రథం అయిపోయింది కదా ఇక అన్ని తంతులు పూర్తయిపోయినట్టే అమ్మాయికి అబ్బాయికి మంచి ముహూర్తం చూస్తే శోభనం ఏర్పాట్లు చేద్దాం అని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది ఇక పంతులు గారు విహారీ సహస్రాల జాతకం లేవు చెప్పి కాదంబరిని అడుగుతూ ఉంటాడు ఇక అప్పుడు విహారీ సహస్రాల జాతకం తీసుకొచ్చి కాదంబరి పంతులు గారికి ఇస్తుంది పంతులు గారు జాతకం చూసి టెన్షన్ పడుతూ ఉంటాడు ఏమైందో పంతులు గారు అంతలా టెన్షన్ పడుతున్నారు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది అమ్మ వీరిరువురు పెళ్ళి జాతకాలు చూసే జరిపించారా అని చెప్పి అడుగుతూ ఉంటారు అవును పంతులు గారు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది ఎవరమ్మ జాతకం చూసింది అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు ఇక అప్పుడు పద్మాక్షి టెన్షన్ పడుతూ ఏమైందో చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది మా ఇలా చెప్తున్నానని తప్పుగా అనుకోకండి అని అంటారు ఏంటో చెప్పండి పంతులుగారు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది అమ్మాయికి పిల్లలు పుట్టరమ్మ అని చెప్పి పంతులు గారు చెప్తారు ఆ మాట విని అందరూ కూడా షాక్లో ఉంటారు పంతులు గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అని పద్మాక్షి అంటుంది అత్త ప్రతి విషయానికి గట్టిగా అరిచి నీకు తగినట్టుగా సమాధానం చెప్పించుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి విహారీ అంటాడు విహారి నువ్వు కాస్త ఆగుతావా అని చెప్పి పద్మాక్షి అంటుంది పంతులు గారు మరొకసారి చూడండి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది ఎన్నిసార్లు చూసినా కూడా జాతకంలో అదే చెప్తుందమ్మా అమ్మాయికి పిల్లలు పుట్టరు అని పంతులు గారు చెప్తూ ఉంటారు ఆ మాట విని పద్మాక్షి టెన్షన్ పడుతూ ఉంటుంది బావను సొంతం చేసుకోవాలి అనుకుని అడ్డదారిలో సొంతం చేసుకున్నాను కానీ దేవుడు విధంగా శిక్ష వేశాడా అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది పంతులు గారు జాతకం ఇంకెవరికైనా చూపించి పిల్లలు పుట్టడానికి ఏదైనా దోష పరిహారం చేపిద్దామా విహారి వారసుడు వారసుడికి పిల్లలు పుట్టకపోతే ఎలా అని చెప్పి కాదమ్మా మరి అడుగుతూ ఉంటుంది అమ్మ విహారి బాబుకి పిల్లలు పుడతారు మీ మనవరాలు సహస్రముకు పిల్లలు పుట్టే యోగం లేదు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు సహస్రకు పిల్లలు పుట్టకపోతే విహారి తండ్రి ఎలా అవుతాడు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది అదేంటమ్మా అలా మాట్లాడుతున్నారు పిల్లలు పుట్టకపోతే మరొక పెళ్లి ద్వారా విహారి బాబు పిల్లల్ని కనొచ్చు కదా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు వాళ్ళిద్దరికీ ఎంతో సంతోషంగా ఘనంగా పెళ్లి జరిపిస్తే మీరు ఇలా మాట్లాడతారు ఏంటి పండితులు గారు ఏ దోష పరిహారం ఎంత ఖర్చైనా సరే జరిపించి సహస్ర పిల్లలు పుట్టేలా చేస్తానని పద్మాక్షి చెప్తూ ఉంటుంది మీరు ఎంతమందికి జాతకం చూపించినా ఇదే చెప్తారమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు అమ్మ పూజ పూర్తయిపోయింది ప్రసాదం కూడా అందరికీ పనిచేశారు ఇక బయలుదేరుతానని పంతులు గారు చెప్తూ ఉంటారు శోభన ముహూర్తం కూడా పెట్టి వెళ్ళండి అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది వీరు ఇరువురికి పిల్లలు పుట్టి యోగమే లేదంటున్నాను అలాంటప్పుడు శోభన ముహూర్తం మాత్రం ఎలా పెట్టగలనమ్మా మీరు వేరే పంతులకు చూపించి దోష పరిహారాన్ని జరిపించుకుని అప్పుడు శోభన ముహూర్తం పెట్టించుకోండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు దేవుడా లచ్చిమమ్మకు విధంగా మంచి జరిపిస్తున్నావా ఇప్పుడు సహస్రమ్మకు పిల్లలు పుట్టే యోగం లేకపోతే విహారి బాబు భార్య లచ్చుమమ్మ కాబట్టి లచ్చిమమ్మకు తప్పకుండా పిల్లలు పుడతారు కదా విహారి బాబు వారసత్వంతో ముందుకు వెళ్తుంది కదా అని పండు మనసులో అనుకుంటూ ఉంటాడు మరి రాబో ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి